యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రతిదినము ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారములు. తప్పకుండా వీడియో చూడండి. అందులో నా మాటలను బట్టి దేవుని యొక్క ఆశీర్వాదమును పొందండి. తప్పకుండా దేవుని యొక్క కృప కోసం కనిపెట్టినప్పుడు ఆయన తన కృపను అనుగ్రహించే దేవుడు. ఈ దినము పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తన గ్రంథము 77వ అధ్యాయము 1వ వచనం. నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుకొందును, ఆయనకు మనవి చేయుదును. ఇక్కడ భక్తుడు కొన్ని సమయాల్లో, సందర్భాల్లో తనకు కలిగినటువంటి పరిస్థితులను బట్టి శారీరకంగాను మానసికంగాను శత్రువులు తన మీదికి వచ్చినప్పుడు అనేక సమయాల్లో, సందర్భాల్లో భక్తుడు దేవునికి మొరపెట్టుకునే విధానం, ఎలుగెత్తి, నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుకొందును. ఏ పరిస్థితి సంభవించినా దేవునికి మొరపెట్టుకునేటువంటి ఉద్దేశము, ఆలోచన తనకున్నది. ఆయన మనుషులపై ఆధారపడేవాడు కాదు. మనుషుల దగ్గరికి పోయి మొరపెట్టేవాడు కాదు. మనుషుల దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు విడిచేవాడు కాదు. తన జీవితంలో ఏది సంభవించినప్పటికీ, ఎలాంటి పరిస్థితులు కలిగినప్పటికీ దేవునికి మొరపెట్టుకునే అలవాటు, దేవునికి మొరపెట్టుకునే ఆశ ఆయన జీవితంలో నిలిచిన్నది. దేవుడు తప్ప, యెహోవా తప్ప నా మొర ఆలకించి నన్ను విడిపించేవారు ఎవరూ లేరు. యెహోవాయే నన్ను విడిపిస్తాడు, రక్షిస్తాడు, నా జీవితంలో మేలు చేస్తాడు అని ఆయన తన జీవితంలో ఎన్నో ఎరిగి ఉన్నాడు గనకనే, పొంది ఉన్నాడు గనకనే ఆయన నేను దేవునికి ఎలుగెత్తి అంటే ఎక్కువగా ఎలుగెత్తి మొరపెట్టుకున్నటువంటి మనస్సు ఆయనకున్నది. ఈ దినాల్లో మనము కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచినాం, క్రీస్తు బిడ్డలుగా జీవిస్తూ ఉన్నాం. తప్పకుండా మనుషులకు మొరపెట్టుకుంటే వారు ఈ విధంగా జరిగిందా అని అనేవారు, కానీ ఆ యొక్క సమస్య నుంచి వారు విడిపించేవారు కాదు. కానీ మన దేవునికి మొరపెట్టుకున్నప్పుడు, మనం నమ్మిన యేసయ్యకి ఏ సందర్భంలో మొరపెట్టుకున్నప్పటికీ యేసు ప్రభు తప్పకుండా మన మొరని విని ఆయన మనకు మేలు చేస్తాడు, మన విడిపిస్తాడు, రక్షిస్తాడు. ఇది మన జీవితంలో మర్చిపోకూడదు. ఎలాంటి పరిస్థితులు సంభవించినా ధైర్యంతో భయపడక క్రీస్తు యొక్క సన్నిధిలో మనం మొరపెట్టుకోవాలి. అందుకే ఆదికాండము 4వ అధ్యాయంలో 4వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే ఇక్కడ ఏశావుతో దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతుల నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడిన వాడవు. ప్రియమైన దేవుని బిడ్డారా, చాలామంది కూడా ఈ దినాల్లో వారి కోపం వచ్చినప్పుడు, వారికి ఆగ్రహం వచ్చినప్పుడు భార్య అని చూడకుండా, భర్త అని చూడకుండా, తల్లిదండ్రులను చూడకుండా, పిల్లలు అని చూడకుండా, అన్నదమ్ములు అని చూడకుండా, స్నేహితులు అని చూడకుండా, పొరుగువారని చూడకుండా వారు ఏం చేస్తారంటే చంపేస్తూ ఉన్నారు. వారికి కోపము ఆగ్రహం వచ్చినప్పుడు వారు దేనితో కొట్టి చంపుతారో తెలియదు. కనుక ఇక్కడ దేవుడు అంటా ఉన్నాడు, ఇక్కడ ఏబేలు దేవునికి నమ్మకమైన వ్యక్తి. అందుకే ఆ వ్యక్తిని దేవుడు, ఏశావు దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించే వ్యక్తి కాదు, దేవునికి నమ్మకమైన వ్యక్తి కాదు.
సరే, ఏదేమైనప్పటికీ ఏబేలు తన అర్పణను దేవుడు అంగీకరించిండు, కయీనును తన అర్పణను అంగీకరించలేదు. అందును బట్టి తను అసూయపడి, నా తమ్ముని యొక్క అర్పణ యెహోవా అంగీకరించడు, నాది ఎందుకు అంగీకరించలేదని దేవుణ్ణి అడగకుండా ఒక పొలంలో వారు ఉన్నప్పుడు తన తమ్ముణ్ణి చంపేసిండు, రక్తాన్ని చిందించిండు. అందుకే దేవుడు అంటున్నాడు, నీ తమ్ముడు ఎక్కడని అడిగితే నేను కావలివాడినా అన్నాడు. ఇదిగో నీ తమ్ముని యొక్క రక్తము నేలలో నుండి నాకు మొరపెడతా ఉన్నది, కనుక ఈ భూమి మీద నువ్వు దేశదిమ్రవు, అనగా నువ్వు శపించబడిన వాడవు అన్నాడు. ప్రియమైన దేవులారా, ఎవరైతే నరహత్య చేస్తారో, ఎవరైతే ఒక మనిషిని చంపివేస్తారో ఆ మనిషి శపించబడిన వాడు. ఆ శాపం ఉట్టిగానే పోదు. ఎవరైనా సరే, నువ్వు ఎవరిని చంపినా నువ్వు శాపగ్రస్తుడివి భూమి మీద, నీకు శిక్ష తప్పదు. ఆ శాపం నిన్ను ఎంటాడుతూనే ఉంటుంది. అయినప్పటికీ కొందరు తొందరపాటు వల్ల చేసిన దాన్ని బట్టి వారు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యో నన్ను క్షమించమని అడిగితే యేసయ్య క్షమించిన సందర్భాలు ఎంతోమంది జీవితంలో ఉన్నాయి. నేను తొందరపడు, శిక్ష పడ్డది, అయినప్పటికీ దేవుడు క్షమించి వారిని తన సేవకులుగా వాడుకున్నాడు, తన బిడ్డలుగా ఏర్పాటు చేసుకున్నాడు, కరుణించాడు. సరే, ఏదేమైనప్పటికీ దేవుడే సెలవిచ్చిండు, శపించబడిన వాడు ఆ శాపము తొలగిపోవాలంటే నువ్వు నిన్ను పుట్టించిన సృష్టికర్త అయిన దేవుని ఎదుటనే నువ్వు క్షమాపణ అడగాలి. అప్పుడే ఆ శాపం తొలగిపోద్ది. లేకపోతే నువ్వు శాపగ్రస్తులుగానే మిగిలిపోవాల్సి వస్తుంది. కనుక మరి బ్రతికున్నప్పుడు దేవునికి మొరపెడుతున్న ఏబేలు, ఆయన చనిపోయిన తర్వాత రక్తము కూడా దేవునికి మొరపెడుతున్నారు. చనిపోయిన వారి రక్తము మొరపెడతా ఉంటుంది. ఎవరు చిందించినారో, ఎవరు చిందించారో, అయ్యా నా రక్తమును వారు చిందించినారని దేవునికి మొరపెడతా ఉంటుంది. అందుకే బలిపీఠం కింద అనేక మంది ఆత్మలు ఉన్నారు. ఏబేలు మొదలుకొని బరకీయ కుమారుడు జకరియా రక్తం వరకు వారు మొరపెడతారు, అయ్యా మా రక్తమును చిందించిన దాన్ని బట్టి లోకానికి ఎప్పుడు తీర్పు తీరుస్తామంటే ఇంకా కొంతకాలం విశ్రమించండి, మీలాగానే నా నామము నిమిత్తము మీ సహోదరుల యొక్కయు విశ్వాసుల యొక్కయు సేవకుల యొక్కయు సహదాసుల యొక్కయు లెక్క పూర్తి వరకు మీరు విశ్రమించండి అన్నాడు.
చనిపోయిన దేవుని బిడ్డలందరూ కూడా పరదైసులో విశ్రాంతి పొందుతూ ఉన్నారు. వారు జీవిస్తూ ఉన్నారు, వారికి మరణం లేదు. కనుక మనము నరుని యొక్క రక్తము చిందించినప్పుడు తప్పకుండా మనం శాపగ్రస్తులమవుతాము. ఎందుకంటే నరుని సృష్టించింది సృష్టికర్త అయిన దేవుడు కనుక, యేసు ప్రభు కనుక ఆ యొక్క నరుని యొక్క రక్తము మొరపెడతా ఉంటుంది. అందుకు చిందించిన వారు ఎవరైతే చంపేశారో వారి విషయంలో ఆ శాపం వెంటాడుతూనే ఉంటుంది. అందుకే మన జీవితాన్ని మనం మార్చుకోవాలా, మన బ్రతుకును మార్చుకోవాలా. ఒకవేళ తొందర కావలసుకొని చేస్తే దానికి ఎవరేం చేయలేరు. కానీ కావలసుకొని చేసిన నీ దేవుని యొద్దకు వచ్చి క్షమాపణ అడిగితే, పశ్చాత్తాపడితే దేవుడు నిన్ను కనికరిస్తాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట ఉంటుంది. 3:9, ఇశ్రాయేలీల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస సూచితిని. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేల్ యొక్క మొర ఐగుప్తులో వారు నివసిస్తున్నప్పుడు ఇశ్రాయేల్ యొక్క మొర దేవునికి వినపడ్డది, నాకు వినపడ్డదని యెహోవా మోషేతో సెలవిచ్చాడు. కనుక నేను వారి యొద్దకు నిన్ను పంపుతారా, వారిని ఐగుప్తులో నుంచి మరి నువ్వు తీసుకొని రావాలని దేవుడు మోషేని ఎన్నుకున్నాడు. అదేవిధంగా ఈనాడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే పాపము చేత, రోగముల చేత, శాపము చేత నానా విధములైనటువంటి విధానాలతో బ్రతుకుతున్నారో వారిని విడిపించడానికి యేసు ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. దేవుని ప్రజలు ఇశ్రాయేలు కనుక వారు మొరపెట్టారు. నువ్వు మొరపెట్టకపోయినా నిన్ను విడిపించడానికి క్రీస్తు ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని చిందించిండు. నీ పాపమును బట్టి నీ రక్తం చిందించబడాలా, నీ పాపమును బట్టి నువ్వు శపించబడాలా, నీ పాపమును బట్టి నువ్వు హింసింపబడాలా, నీ పాపమును బట్టి నీకు శాపం రావాలి. కానీ అదంతా కూడా క్రీస్తు అనుభవించిండు నీ పాపమును క్షమించడానికి. నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన నమ్మి నేను పాపిని అని అడిగితే ఆయన తప్పకుండా నిన్ను క్షమిస్తాడు. అందుకే ఇశ్రాయేలు యొక్క మొర్ర నాకు వినపడ్డది, వారిని విడిపించుటకు నేను దిగి వచ్చినానని సెలవిచ్చాడు. ఇశ్రాయేలు మొర నా యొద్దకు నిజముగా చేరింది, ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస సూచితిని. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుని ప్రజల్ని హింసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈనాడు హింసిస్తూ ఉన్నారు. ఇంకా హింసించే దినాలు ఉండొచ్చు. ప్రభుత్వాలు పట్టించుకోకపోవచ్చు, అధికారులు పట్టించుకోకపోవచ్చు. దేవుని బిడ్డలను పెడుతున్న హింసను గురించి వారు లెక్క చేయకపోవచ్చు. కానీ ఇశ్రాయేలును హింస పెడుతున్నప్పుడు పరలోకము నుంచి దేవుడు వారి మొరను విని వారిని రక్షించడానికి ఆయన మోషేను ఎన్నుకొని ఆ స్థలానికి ఐగుప్తులకు పంపి ఇశ్రాయేలును రక్షించిండు, విడిపించాడు, అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యాలు జరిగించి. కనుక ప్రేమ దేవుళ్ళారా, మన దేవుడు తప్పకుండా మన విడిపిస్తాడు. మన దేవుడు మన తప్పకుండా రక్షిస్తాడు. మనం నమ్మిన యేసయ్య మన మొర విని తప్పకుండా మనను విడిపించి రక్షించే దేవుడు. అందుకే మనం పాపం చేత నశించిపోతున్నాం కనుకనే మరి సృష్టికర్త దేవుడు మానవుడికి లోకానికి వచ్చి మన రక్షణ కోసమై తన ప్రాణాలు అర్పించాడు. ఈ సత్యాన్ని నువ్వు ఎరిగితే ఆయన సన్నిధిలో మొరపెడతావు, ఎలుగెత్తి మొరపెట్టాలి. కొన్ని సందర్భాల్లో మనము మరి వెలుగెత్తి మొరపెట్టినప్పుడు మన మొర దేవుడు ఆలకించి మన విడిపించే దేవుడు. కీర్తన గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. 142వ అధ్యాయము మొదటి వచనం. నేను ఎలుగెత్తి యెహోవాకు మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను. నాలో నా ప్రాణము కృంగి ఉన్నప్పుడు నా మార్గము నీకు తెలియను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏదైనా మనకు సంభవించినప్పుడు మనము ఎలుగెత్తి దేవునికి యేసయ్యకు మొరపెట్టుకోవాలి. ఇక్కడ యెహోవాకు మొరపెట్టుకున్నాడు పాత నిబంధన కాలంలో, క్రీస్తు రాకముందు కాలం అది. ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను, బతిమలాడుకోవాలి. మనకు బాధ వస్తే మనం ఇతరులను బాధ పెట్టాలి కాదు, మన కష్టం వస్తే ఇతరులను కష్టపెట్టాలని కాదు, మనకి ఇబ్బంది కలిగితే ఇతరులను ఇబ్బంది పెట్టడం కోసం కాదు. అతను కత్తి పట్టుకొని వస్తే మనం కూడా కత్తి పట్టుకొని పోవడం కాదు. అది కాదు మన యొక్క జీవితం. దేవుని సన్నిధిలో, యేసయ్య సన్నిధిలో మనం బ్రతిమిలాడుకోవాలి. మన శరీరానికి ఏదైనా రోగం వచ్చిందా, అపాయం వచ్చిందా, ఏదైనా శిరసాల్లో ఉన్నామా, లేకపోతే మరి మనం ఏం చెయ్యకపోయినా అన్యాయముగా మనని శిక్షిస్తూ ఉన్నారా, హింసిస్తూ ఉన్నారా, బాధ పెడతా ఉన్నారా, దూషిస్తూ ఉన్నారా? అయితే మనము యేసయ్యను బ్రతిమిలాడుకోవాలి, బ్రతిమిలాడుకోవాలి. ఇక్కడ భక్తులను బ్రతిమిలాడుకొచ్చున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధి నేను మొరపెట్టుచున్నాను. బహు వినయముగా అంటే మనం ఎట్లా దేవుని సన్నిధిలో వినయమైన మనస్సు కలిగి ఆయనకు మొరపెట్టుకున్నప్పుడు నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క బాధను మనం ఆయనకి తెలియజెప్పుకోవాలి. ఎవరి ద్వారా మనం బాధపడుతున్నామో, అయ్యా ఫలాని వ్యక్తి ద్వారా నేను బాధపడుతున్నాను, ఈ బాధను తొలగించి వారు బాధ పెట్టకుండానట్లు వారి యొక్క హృదయాలు మార్చండి అని దేవుని యొక్క సన్నిధిలో, ప్రభు సన్నిధిలో మనం మొరపెట్టుకున్నప్పుడు మన మొరను తప్పకుండా దేవుడు ఆలకిస్తాడు. ఇలాంటి మంచి మనసు క్రీస్తుకే ఉన్నది. మనం కూడా పొందాలి. మనం క్రీస్తు బిడ్డలమని ఎంచుతున్నాం కదా, ఎంచబడుతున్నాం కదా, క్రీస్తుకు నమ్మకమైన వారిని ఎంచబడుతున్నాం కదా. తప్పకుండా మనము యేసయ్య సన్నిధిలో బహు వినయముగా, యేసు ప్రభు ఏ విధంగా అయితే వినయముగా మొరపెట్టిండో మనుషులందరి కోసము మనము కూడా మొరపెట్టాలి. చూడండి, విలాప వాక్యములు 3వ అధ్యాయము 57వ వచనంలో ఒక మాట ఉంటుంది. నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పితివి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చినావు, భయపడకని నాకు ఉత్తరం ఇచ్చినావు, చెప్పినావు. కనుక దేవుడు తప్పకుండా నీతో మాట్లాడతాడు. యేసయ్య సన్నిధిలో నువ్వు మొరలిడుతున్నప్పుడు, నీ బాధను బట్టి నువ్వు అడుగుతున్నప్పుడు, నీ కష్టమును బట్టి అడుగుతున్నప్పుడు, నీ ఇబ్బందిని బట్టి అడుగుతున్నప్పుడు ఆయన నీ యొద్దకు వస్తాడు, నీతో మాట్లాడతాడు. నీవు భయపడవద్దు, నేను స్వస్థపరుస్తానంటాడు, నీ బాధను తొలగిస్తానంటాడు, నీకు న్యాయం చేస్తానంటాడు, నీ జీవితంలో గొప్ప కార్యమును జరిగిస్తానని చెప్తాడు. ఇది దేవుని బిడ్డలకున్న నమ్మకం. వారిని దేవుడు విడిపించిండు, వచ్చిండు, భయపడొద్దని చెప్పిండు. ఆ భక్తుని యొక్క జీవితంలో మరి దేవుడు మాట్లాడుతన ఆదరించిండు. అందుకే రెండో కొరింథీ పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది. రెండో కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో 2వ వచనం, అనుకూల సమయమందు నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుకూల సమయమందు నీ మొరను ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుకూలమైన సమయంలో దేవుడు తప్పకుండా నీ మొరను ఆలకిస్తాడు. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా నీ మొరను ఆలకించి నిన్ను ఆదరిస్తూ ఉంటాడు. చాలామంది నేను ఎంత మొరపెట్టినా నాకు విడుదల రావట్లేదు కనుక ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ, ఆయన కట్టడలు అనుసరిస్తూ, ఆయన వాక్యానుసారంగా నీ జీవితాన్ని కొనసాగించుకుంటూ నీలో ఏ దోషము లోపం లేకుండా ఏబేలు వలె కపటం లేనివాడిగా, కక్ష లేనివాడిగా, భేదాభిప్రాయం లేనివాడిగా, కేవలం క్రీస్తునే వెంబడించే వ్యక్తిగా నీ జీవితాన్ని కొనసాగించుకుంటూ నువ్వు మొరపెట్టినప్పుడు తప్పకుండా నీ మొరను యేసయ్య వింటాడు. ఆయన భయపడొద్దని నీకు చెప్తాడు. నీకే కావాలో ఆయన ఇస్తాడు. నీ జీవితంలో నువ్వేమి పొందాలో అది ఇచ్చి నిన్ను ఓదారుస్తాడు. కనుక ఎంతకాలం నుంచి దీర్ఘవ్యాధితో బాధపడతా ఉన్నావు, యేసయ్యకు మొరపెట్టుకో. ఎక్కడికెక్కడో పరుగులెత్తుతా ఉన్నావు, ఎక్కడెక్కడో పరుగులెత్తుతా ఉన్నావు. దీర్ఘ వ్యాధి నిన్ను పీడిస్తున్నట్లయితే ఇది అనుకూల సమయం. ఇది ఈ దినం అనుకూలమైన సమయం. ఈ సమయం మొరపెట్టు. ఇది రక్షణ దినము. ఈ దినము నిన్ను విడిపిస్తాడు, రక్షిస్తాడు, తన కార్యమును నీ పట్ల జరిగిస్తాడు. అందుకే క్రీస్తు వైపు నువ్వు ఎదురు చూస్తూ యేసుప్రభు దగ్గర కన్నీళ్లు విడిస్తే ఆయన నిన్ను కనికరిస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడైన ప్రభు యేసుక్రీస్తు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్ర పాదాలకు వందనాలు చెల్లిస్తున్నా. మేము ఎలుగెత్తి నీకు మొరపెట్టుకున్నప్పుడు అయ్యా మా యొక్క మొరను వినే దేవుడు, మా యొద్దకు వచ్చి మమ్మల్ని భయపడకము అని చెప్పే దేవుడు, మమ్మల్ని ఓదార్చే దేవుడు. నాయన, ఈ దినమును మొరపెట్టినప్పుడు ఇది రక్షణ దినమన్నా తండ్రి మీరు విడిపించే దేవుడు. నాయన, ఈ వాక్యమును వింటున్న ప్రతి వారు కూడా వారి కష్టకాలమందు, శ్రమ దినమందు నీ సన్నిధిలో మొరపెట్టుకుంటూ నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మన దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.